ఈ రోజు మా ఆయన పొద్దునగా మార్కెట్కి వెళ్ళి చికెన్ తెమ్మంటే పదకొండు వచ్చాడు ఏంటంటే మార్కెట్ పక్కనే ఉదయనగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు అన్నాను అదే ఆ మార్కెట్ లో ఒక పెద్ద డబ్బులు పోగొట్టుకుని వెతుకుంటున్నా ఓ మీరు వెతికిచ్చారా కాదు ఆయన వెళ్ళేంత వరకు ఉండి నా కాలికి ఉన్న డబ్బులతో చికెన్ తీసుకొచ్చా అన్నాడు ఏంటంటే మీరు ఇలా తయారయ్యారు మరి అవకా అంటావు ఒకరోజు మీ పిన్ని అంటావు రోజు నా ఫ్రెండ్ వస్తుంది చికెన్ తీసుకురమ్మంటావు మన వల్ల ఆ చికెన్ షాప్ కూడా కొత్త ఇంటి గృహప్రవేశం కూడా చేశాడంట మళ్ళీ వాడు సార్ మీరు రోజు నా షాప్ కే రావాలి గుండికాయలు ఫ్రీగా ఇస్తానని ఆఫర్లు కూడా ఇస్తున్నాడు ఇలా రోజుకొకరంటూ ఇంటి మీద పడి తింటుంటే ఈసారి దొరికిన డబ్బులు తీసుకురావడం కాదు ఏకంగా బ్యాంక్కి కన్నం వేయాల్సి వస్తుంది నీ అన్నాడు అదేంటండి అలా అంటున్నారు ఇంతకుముందు చూడండి నన్ను వస్తున్నారు ఎంత ప్రేమ నీ ఇలా మూడు పోట్ల పొద్దున్నే వచ్చిన వాళ్ళకి పీకల దాకా పెడుతున్నావు అని తెలిసి ఫ్రీ బస్ ఎక్కి ఫ్రీగా తినేసి వెళ్తున్నారా వేరే మొహందా అన్నాడు సరే నీ మీద అంత ప్రేమ ఉంటే కనీసం నీ కోసం అన్నాడు అదంతా కాదండి ఈ రోజు మా దూరపు చుట్టూ అయినా అత్త వచ్చే టైం అయింది వింటే ఫీల్ అవుతుంది తొందరగా వెళ్ళి వంట చేయాలి అన్న వండవే వండు షాప్ లో ఉండే కోళ్లన్నీ అయిపోతే నన్ను కూడా వండి వడ్డిచ్చేయడాడు మిమ్మల్ని వండితే రేపటి నుంచి చికెన్ ఎవరు తెస్తారు అన్న అంటే చికెన్ తేవడం కోసం నన్ను వదిలేస్తున్నావు అంతేగా అంతేగా వీడియో నచ్చితే లైక్ చేసి